ఓం నమో భగవతే శ్రీ మేధాదక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. ఒక్క ఆత్మవిద్య తప్పించి మిగిలినవన్నీ కనుకట్టు విద్యలు అంటారు భగవాన్. ఎందుకంటే భగవంతుడు అందరి హృదయాలలో ఆత్మగా ఉన్నారు, అది మాత్రమే నిజం. అక్కడకు చేరుకోవటమే మన జీవిత గమ్యము, లక్ష్యము కూడా అని చెప్తారు భగవాన్. The only purpose of the present birth is to turn within and nothing else to do అంటారు భగవాన్ రమణుడు. అంటే ఈ జన్మ యొక్క ముఖ్య ఉద్దేశం నీవు అంతర్ముఖమయ్యి నీవెవరివో తెలుసుకో, నేను అనే భావానికి మూలాన్ని అన్వేషించు అంటారు భగవాన్. చేయవలసిందల్లా అదే. నేను అనే భావం వల్లే విశ్వమంతా ఉంది. అది పోతే వ్యాకులత కూడా పోతుంది. నేను అనే తప్పుడు భావన దాని మూలాన్ని కనుక్కోవటం వల్లనే పోతుంది అంటుండేవారు భగవాన్. మనస్సుని అదుపులో పెట్ట పెట్టటమెట్లా అని అడుగుతూ ఉంటారు. వీరికి నా సమాధానం ఒక్కటే, ఆ మనస్సుని నాకు చూపండి, ఏమి చేయాలో తర్వాత తెలుస్తుంది. ఆలోచనల సమూహమే మనస్సంటే. ఇదే అసలు విషయం. దానిని మాయం చేయాలన్న భావంతో కానీ కోరికతో కానీ ఎట్లా చేయగలుగుతావు? నీ భావాలు కోరికలు మనస్సులోని భాగాలే. కొత్త ఆలోచనలు వస్తున్న కొద్దీ మనస్సు పుష్టి నొందుతుంది. కాబట్టి మనస్సుతోనే మనస్సుని ధ్వంసం చేయబూనటం అవివేకం. దాని మూలమేదో కనుగొని దానిని అంటిపెట్టుకొని ఉండటమే మార్గం. అప్పుడు తనంతట తానే మనస్సు మాయమైపోతుంది. చిత్తవృత్తి నిరోధాన్ని అంటే మనస్సు యొక్క కలాపాలని అదుపులో పెట్టడం, అది యోగం బోధిస్తుంది. నేను మాత్రం ఆత్మవిచారాన్ని, ఇదే ఆచరణీయ ఆచరణీయమైన పద్ధతి. చిత్తవృత్తి నిరోధం నిద్ర వల్ల, అపస్మారకంలో పడటం వల్ల, ఉపవాసం ఉండటం వల్ల సాధ్యమే. ఆ అవస్థ దాటగానే భావాలు మళ్ళీ ఉదయిస్తాయి. దానివల్ల ప్రయోజనం ఏమిటి? మత్తెక్కినప్పుడు ప్రశాంతత ఉంటుంది, వ్యాకులత ఉండదు. మత్తుపోగానే వ్యాకులపాటు మళ్ళీ వస్తుంది. కాబట్టి నిరోధం వృధా, అది శాశ్వతమైన ఫలితాన్ని ఇవ్వలేదు.
ఫలితం శాశ్వతంగా ఎట్లా అవుతుంది? దుఃఖానికి మూలాన్ని తెలుసుకోవటం వల్ల దుఃఖం వస్తుజాలాన్ని లేక ఇతర విషయాల్ని చూడటం వల్ల కలుగుతుంది. అవి లేకపోతే వాటిని అనుసరించి వచ్చే భావాలు ఉండవు. అందువల్ల దుఃఖం తుడిచిపెట్టుకుపోతుంది. వస్తువులు లేకుండా ఎట్లా పోతాయన్నది తరువాత ప్రశ్న. వస్తువులన్నీ మనస్సుచే సృష్టింపబడేవే. శృతులన్నీ వాటికి నికరమైన అస్తిత్వం లేదు. ఈ విషయాన్ని పరిశోధించి ఇందులోని సత్యాన్ని గ్రహించు. దీనివల్ల తెలిసేదిదే, బయట ప్రపంచం అంతరంగపు చైతన్యంలోనే ఉన్నదని, ఆత్మ ఒక్కటే సత్యం, అదే అంతటా వ్యాపించి ఉంది, అదే ప్రపంచాన్ని కప్పివేసేది కూడా. ద్వయీభావము ఉండనందువల్ల నీ ప్రశాంతతను భంగం చేయటానికి నీకు భావాలు ఉదయించవు. అదే ఆత్మని గ్రహించటం అంటే. ఆత్మ నిత్యం, సాక్షాత్కారము అంతే. నిన్ను కలవరపరిచే భావం రాగానే ఆత్మని ఆశ్రయించటమే అభ్యాసమంటే. అది ఏకాగ్రత కాదు, మనస్సు ధ్వంసం చేయటం కాదు, ఆత్మలో విలీనమవటమే. ఒక భక్తుడు భగవాన్ని ఇలా అడుగుతారు, నేను ఎప్పుడూ ఇక్కడే ఇప్పుడే ఉంటే మరి నాకెందుకు తెలియటం లేదు అంటే భగవాన్ అంటారు, అదే అసలు సంగతి. అది తెలియటం లేదని అనేది ఎవరు? అసలు నేను అంటుందా, నకిలీ నేను అంటుందా? నకిలీ నేనని తెలుసుకుంటావు. ఈ నకిలీ నేనే ఆటంకం. అసలైన నేను బయటపడాలంటే దానిని తొలగించాలి. నాకు సాక్షాత్కారం కాలేదు అన్న భావమే సాక్షాత్కారానికి అవరోధం. అది సాక్షాత్కారం అయ్యే ఉంది, ఇంకా సాక్షాత్కారం అవలసి అవ్వవలసిందేమీ లేదు. అట్లా అయితే కొత్తగా సాక్షాత్కారము అవ్వవలసి వస్తుంది. ఇప్పటి వరకు అది లేకపోతే ఇక ముందెప్పుడో ఉండాలన్నమాట. పుట్టిందేదో చావక మానదు. సాక్షాత్కారం నిత్యం కాకపోతే దానిని పొందటంలో పెద్ద ప్రయోజనమేమీ లేదు. కాబట్టి మనం పొందగోరేదేదో కొత్తగా సంభవించేది కాదు, అది నిత్యమైనదే. ఇటొచ్చి ఇప్పుడున్న అడ్డంకుల వల్ల అది తెలియటం లేదు. మనం అన్వేషించేది అదే. మనం చేయవలసిందల్లా ఈ అడ్డంకులను తొలగించుకోవటం. ఈ అవిద్యని అధిగమించు, నీకు అంతా బాగుంటుంది. నేను అనే భావమే ఈ అవిద్య. దాని మూలమేదో కనుక్కో, అది మాయమవుతుంది. ఈ నేను అనే భావం భూతం వంటిది అంటారు భగవాన్.
దానిని పట్టుకోలేము. కానీ శరీరంతో పాటే లేస్తుంది, ఉంటుంది, దానితో పాటే పోతుంది. ఈ శరీరం ఉందనే స్మారకమే తప్పు నేను. ఆ ఎరుకను పోగొట్టుకో. నేను యొక్క మూలాన్ని తెలుసుకోవటం వల్ల అది సాధ్యమవుతుంది. నేనున్నానని దేహం అనదు. ఈ శరీరమే నేను అనేది నువ్వే. ఈ నేను ఎవరో తెలుసుకో, దాని మూలాన్ని వెతుకు, అది మాయమైపోతుంది. ఎప్పుడైతే నీవు అంతర్ముఖం అవుతూ ఉంటావో నీలో భావాలు తగ్గటం బట్టి, అవి లేకపోవటం బట్టే ఆత్మసాక్షాత్కారం వైపు నీ పురోగమనాన్ని తెలుసుకోవచ్చు అంటారు భగవాన్. ఆత్మసాక్షాత్కారంలో పురోగమనం అంటూ ఏమీ లేదు, అది ఎప్పుడూ ఒక్కటే. అంటే ఆత్మ ఎప్పుడూ సాక్షాత్కారం అయ్యే ఉంటుంది. ఆలోచనలే అడ్డంకులు. ఆ అడ్డంకులను ఏమాత్రం తొలగించామన్న దాన్ని బట్టే పురోగమనం ఎంతయిందో తెలుసుకోగలుగుతాం. ఆలోచనలు ఎవరికి ఉదయిస్తున్నాయని ప్రశ్నించుకోవటం వల్ల వాటిని అరికట్టాలి. అవి రాకుండా వాటి మూలానికే వెళ్ళాలి నీవు. ఈ నేనెవరు అన్న విచారణలో అహంకారమే ఆ నేను. ఆ ప్రశ్నకి సరి అయిన అర్థమిది, అహంకారానికి మూలమేమిటని. మనస్సులో ఏ భావము ఉండక్కర్లేదు. నువ్వు విడవలసి విడవలసిందల్లా ఒకే ఒక భావాన్ని, అది ఈ శరీరమే నేను అనే తప్పు తాదాప్యతని. దీని రూపం ఇట్లా ఉంటుంది, దీని పేరిది, వగైరా వగైరా. నీ నిజతత్వం గురించిన భావన ఉండవలసిన అవసరమేమీ లేదు. ఎప్పుడూ ఉన్నట్లే అది ఉంటుంది. అది యథార్థం, భావన కానే కాదు. ఎందుకంటే భగవాన్ చెప్తుంటారు, నీ కర్తవ్యము ఉండటమే అంటారు. అదిగా ఇదిగా ఉండటం కాదు. నేను నేనైన నేను అన్నది వాస్తవాన్నంతా చెప్తుంది. నిశ్చలంగా ఉండు అనేదే పద్ధతి. నిశ్చలత అంటే ఏమిటి? నీ అహంకారాన్ని ధ్వంసం చేసుకోవటం అన్నమాట. ఏ రూపమైనా ఏ నామమైనా చిక్కుని తెచ్చిపెడుతుంది. నేను ఫలానా అనే భావాన్ని విడిచిపెట్టు. ఆత్మ సాక్షాత్కారానికి కావలసిందల్లా నిశ్చలంగా ఉండటమే. అదే శంకర్లు కూడా అంటారు, నిశ్చలతత్వే జీవన్ముక్తి అని. గురువుగారు కూడా ఆలోచనలు లేని మనస్సే ఆత్మ అని అంటారు. కాబట్టి ఆత్మవిద్యని పొందటం అన్నిటికన్నా తేలిక. నీ గురించిన సత్యాన్ని పరిశీలించటం అవశ్యం చెయ్యాలి. దానిని లక్ష్యంగా పెట్టుకొని దాని గురించి సావధానంగా హృదయంలో ఎరుక కలిగి ఉండాలి. తన గురించి ఎరుక నిశ్చలము, నిర్మలము, మనోవ్యాకులత నుండి విముక్తము అయిన చైతన్యానికే కలుగుతుంది.
హృదయంలో ఎప్పుడూ రూపరహితంగా ప్రకాశించేదే ఆత్మ అని తెలుసుకో. అదే నీవు. ఏది ఉన్నది లేదు అని అనుకోకుండా, దేని గురించి ఆలోచించకుండా నిశ్చలంగా, నిర్మలంగా, ప్రశాంతంగా ఉండటం వల్ల కలిగే ఎరుక అదే. అదొక్కటే సత్యము, మిగతావన్నీ అసత్యాలు. భగవాన్ చెప్తారు, ఈ సాక్షాత్కారము ఎప్పుడూ ఉండనే ఉంది. అయితే ఏ భావము లేని స్థితే నిజమైన స్థితి. సాక్షాత్కారం పొందటమంటూ ఏ కార్యము లేదు. ఆత్మని గ్రహింపని వారెవరైనా ఉంటారా అసలు? తన ఉనికిని ఎవరైనా కాదంటారా? సాక్షాత్కారం గురించి మాట్లాడటం అంటే రెండు నేనలు ఉన్నాయని భావిస్తున్నామన్నమాట. ఒకటి గ్రహించేది, రెండవది గ్రహింపబడేది. అంటే సాక్షాత్కరింపబడని దానిని సాక్షాత్కరింపచేసుకోవాలని ప్రయ ప్రయత్నిస్తున్నామన్నమాట. మనమంటూ ఉన్నామని ఒప్పుకున్నాక ఆత్మ గురించి తెలియకపోవటం ఏమిటి అని ఇక్కడ నీకు మరుగున పరిచేది నీ మనస్సే, నీ భావాలే నీకు అడ్డంకులుగా ఉన్నాయి అంటారు భగవాన్. కాబట్టి ఇక్కడ చేరుకోవలసిన గమ్యమంటూ ఏమీ లేదు, సాధించవలసింది ఏమీ లేదు. నువ్వే ఆత్మవి, నువ్వెప్పుడూ ఉంటూనే ఉన్నావు. అది ఎప్పుడూ సంసితమయ్యే ఉంటుందని అనటం కన్నా ఆత్మ గురించి వేరే చెప్పవలసింది ఏమీ లేదు. భగవత్ సాక్షాత్కారమన్నా ఆత్మ సాక్షాత్కారమన్నా వేరే ఏమీ కాదు. నువ్వు నీవుగా నీ ఆత్మగా ఉండటం అన్నమాట. నువ్వే ఆత్మవి, కానీ ఆ ఆత్మని ఎట్లా అందుకోవాలని అడుగుతున్నావు. రమణాశ్రమంలో ఉంటూ రమణాశ్రమాన్ని చేరుకోవటానికి మార్గాలేమిటి, వాటిలో అన్నిటికన్నా మంచిదేమిటి అని అడిగినట్టే ఇదీను. నువ్వు చేయవలసిందల్లా ఇదే. ఈ శరీరమే నేను అనే భావాన్ని, అంటే ఆత్మ కాని ఇతర బాహ్య విషయాల గురించి ఆలోచనలని విడనాడటమే. సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.